ఈ హైడ్రా మంచి కాన్సెప్టే మంచిగానే ప్రమోట్ చేసి పాపం కానీ ఆయన దురదృష్టానికి ఏమైంది నువ్వు ఎన్ స్టూడియో కొడితే అందరు సపర్ కొట్టి ఇంకోండి ఇంకోండి అట్లాంటివి కొడితే బాగుండు మధ్యలో పోయి కామన్ మ్యాన్ని టచ్ చేస్తూ అయ్యో బాబు వామని ఏడిస్తే నువ్వు పోయి మీడియా పెడుతు మైక్ పెడుతు ఇది వైరల్ అయిపోయారు అది చేయదు కదా నువ్వు నువ్వు సీరియల్ కొట్టిపోయి ఎంతమంది ప్రముఖుల ఇల్లు లేవు ఎంతమందికి నువ్వు ద్రోణ ఎగిరేసి పాపం చూసినవి ఆయన భూమి ఎంత ఉందో జరిగిపోయావు దానికోసం మరి ఆయన పట్టుకోరా అది ముందు భూమి ద్రోణి ఎవరూ అంతా ఇప్పుడైతే అధికారులు చేతున్నారు కదా వాళ్ళే ద్రోణి వేసి నీకు ఎక్కడ భూమి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి నీకు ఎందుకు పోయి ఆ ఫోన్ దగ్గర పెట్టి ద్రోణ ఎగిరే అందరి ఇంటి మీద నీ ఇంటి మీద నా ఇంటి మీద ఎగిరే మనం ఎక్కువ ఉంటే తీసుకోమన్నారు భూమిని చోట్ల వందల ఎకరాలు ఉంటే పడుంటే వదిలిపెట్టి హైదరాబాద్ అది భూమి రాగింది మూసి అంటే తట్ట మట్టి ఎత్తింది లేదు నువ్వు ప్రతి ఒక్కరు అవి నీదే ఇదనబట్టే ప్రాజెక్టులంతా దోపిడీగా అనటూపాయి రాకపాయనకు అది మంచి కాన్సెప్టే ఎందుకు ఫెయిల్ అయింది నేను అన్న నువ్వు చేసే చర్యలలో మంచి ఉన్నా ఎందుకు అది భూమరాంగ్ అవుతుంది ఎక్స్పర్ట్స్ అడుగు ఎందుకు జరుగుతుంది కానీ చూసుకో ఆలోచించి ఏ అడుగులేటరు నేను పాపం ఆయనకున్నట్టు ఇబ్బంది ఆయనకు ఉండొచ్చు ఇదివరకు సీఎం కంటే ఎక్కువ అందుబాటులో ఉండొచ్చు డబ్బులు లేక ఇబ్బంది పడుతుండొచ్చు కానీ అంత మాత్రం చేత అవినీతిని ప్రోత్సహించడం నువ్వు టాలెట్ చేయలేవు నేను టాలెట్ చేయలేను నీకేం సంబంధం అంటే నేను ప్రజలు పోయినాను ఉద్యమకారుని టీవీలో చూస్తుంటే టీవీలో చూస్తుంటే ఆయన వస్తున్నాడు ఒక్క మంత్రి లేచిన పడుతున్నాడు మంచిగా కూర్చొని చూస్తున్నాడు సీఎంని అరే సీఎం వచ్చినాడు ముఖ్యమంత్రి వస్తే మంత్రి కూడా లేకపోతే ఏందనంటే అది ఆ కోహిజూ గ్రూప్ ఉండాలి కమాండింగ్ నేచర్ ఉండాలి అది ఉత్సాహించాలకు కూడా ఆ మాట అని కూడా కానీ సీఎం అంటే గడగడలాడిపోవాలి ఎప్పుడు దిగిపోతావో ఆ కుర్చీ గుంజుకుందాం అని ప్రతి ఒక్కరు చూస్తుంటే ఇంకెట్లా వాడు కలెక్టివ్గా పనిచేయట్లేదు చేసిన మంచి పనులు చెప్పుకోలేకపోతున్నారు చేద్దామంటే డబ్బులు లేవు ఇన్ని సమస్యల వలయంలో ఉన్న నువ్వు అనవసరమైన వాటి జోలికి పోయి హైదరాబాద్ భూముల పోయి యూనివర్సిటీ లేదా హైడ్రా పోయి మూసీ తోలిపోయి ఇవ్వడా యూనివర్సిటీ అది కొద్ది వాయిదా వేసి ఒక డిపిఆర్ నెల పది నెలల్లో పది సంవత్సరాల్లో కేసీఆర్ ఏదైతే విధ్వంసాన్ని తెలంగాణ చేసిండో ఈయన పది నెలలనే ఖతం అయిపోయాడు ఈరోజు గ్రాస్ రూట్ లెవెల్లో కాంగ్రెస్ నేను నేనెందుకు నువ్వు మీడియా కదా సర్వేది కామన్ మ్యాన్ ఎట్లా తిడుతున్నాడు ఎందుతున్నాడు పైరు నేను నేను అడుగుతు నాకు అర్థం కావట్లేదు పది నెలల్లో పోడింది గవర్నమెంట్ అసలు ఈరోజు నువ్వు ఎలక్షన్స్ లోకల్ పార్టీ పోతే కాంగ్రెస్ ఎక్క ఉంటుంది థర్డ్ ప్లేస్ ఉంటుంది చచ్చిపోయిన బీఆర్ఎస్ పుడుతుంది మళ్ళీ నేనంటాను కాదు కామన్ మ్యాన్ అంటాడు ఇది బాధాకరం అంటున్నాడు సలహదారుగా మీరు మంది పని రేవంత్ రెడ్డికి సలహా ఇవ్వాలంటే ఏమిస్తారు నా తెలియదు నాలుగు అయింది మరి నాకు అపాయింట్మెంట్ వేయలే నీతో చెప్పుకునేదంతా ఆయనకి చెప్పుకుంటుండే నాకు టైం ఇస్తే అది టైం ఇవ్వడట మరి ఎవరికి ఇస్తారో తెలియదు ప్రజాపాలనలో ఎవరికి ఇసుడో తెలియదు ఆ ప్రజలు ఎవరో తెలియదు మరి మనకు ఆ క్వాలిఫికేషన్ లేదేమో నేను అనగా నేను చిన్న ఉద్యమకారుని కావచ్చు ఆయన పెద్ద ఉద్యమకారుడు కావచ్చు కాబట్టి నాకు టైం ఇవ్వకపోతే నేను ఎట్లా చెప్పాలి నేను నీకు చెప్తున్నా